చెన్నైకి చెందిన ఆర్యవైశ్య అన్నదాన సభ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవయో తేదీ శ్రావణ పౌర్ణమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోపూజలు, బాలురకు గిఫ్ట్ హ్యాంపర్, భక్తి గీతాలాపనలతో వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఆరేళ్ల నుంచి ఎనిమిదేళ్ల వయసు గల తొమ్మిది మంది బాలురకు ఆర్యవైశ్య అన్నదాన సభ తరఫున లంచ్ బ్యాగ్, టవల్, చాక్లెట్లు, బిస్కెట్లతో కూడిన గిఫ్ట్ హ్యాంపర్లు పంపిణీ చేశారు. అనంతరం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం గోశాలలో ముత్తైదువులంతా కలిసి గోవులకు పసుపు కుంకుమ అద్ది గోపూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. గోమాత పాటలను ఆలపించి భక్తి భావాన్ని చాటారు. చిన్నారులు భక్తి శ్లోకాలు ఎంతో చక్కగా వినిపించి ఆకట్టుకున్నారు. ఆగస్టు పదిహేనో తేదీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నగరంలోని పేదలకు ఐస్ క్రీంలను వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అన్నదాన సభ వ్యవస్థాపక అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి మాట్లాడుతూ, బాలికలకు అనేక పండుగలలో కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నవరాత్రి సందర్భంలో బాలికలను నవకన్యలుగా పూజిస్తూ కానుకలు ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. శ్రావణ పౌర్ణమి బాలులకు ప్రత్యేకమైన పండుగ అని ఈ సందర్భంలో తమ సభ తరఫున తొలిసారిగా బాలురకు కానుకలు ఇవ్వాలని తలచి గిఫ్ట్ హ్యాంపర్లు అందించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని రానున్న సంవత్సరాలలో మరింత మంది బాలురకు కానుకలు ఇవ్వాలని ఆసక్తితో ఉన్నట్లు తెలిపారు. చిన్నారులకు, పెద్దలకు అందరికీ గోమాత ఆశీస్సులు మెండుగా ఉండాలని భాగ్యలక్ష్మి ఆకాంక్షించారు. తమ సభ తరఫున ప్రతి నెల అమావాస్య రోజున బ్రాడ్వేలోని వరదాముత్తయ్యప్పన్ వీధిలోని గీతా మందిరంలో సునాద వినోదిని బృందం చేత ఆధ్యాత్మిక భక్తి గీతాలు ఆలపిస్తుండగా, ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని గోశాలలో గోపూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఓం సర్వతీర్థమయీం దేవి వేద వేద దేవాత్మికాం శివం దేవాత్మికం శివం సురభిం సురభిం యజ్ఞస్య జననీ యజ్ఞస్య జననీ మాతరం మాతరం త్వాం నమామ్యహం. నమామ్యహం. తిరుమలరాణి కరుణతో మమ్ము కావుము తల్లి, తరుణమిదేనమ్మా అమ్మా కృప చూడగదమ్మా. మేము కీర్తించే మీ భక్తులకు కొదవనదేలమ్మా, మేము కీర్తించే మీ భక్తు అఖిలాండేశ్వరి అమృతమూర్తి నీ సరియవరమ్మా, అఖిలాండేశ్వరి అమృతమూర్తి నీ సరియవరమ్మా.
చిన్మయమూర్తి చిద్విలాసిని సిరులకు రాణి శ్రీ.